మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ఇరవై ఎనిమిదవ వార్డులో బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆదేశానుసారం ఇరవై ఎనిమిదవ ward B R S party incharge Najeema Alibhai lucky draw పద్ధతి ద్వారా మహిళలకు చీరలు అందించడం జరిగింది. అందులో భాగంగా వార్డులోని ప్రతి వినాయక మండలి వద్ద వెళ్లి లక్కీ డ్రా పద్ధతి ద్వారా మహిళలకు చీరలు అందించడం జరిగింది. ఆ మండపాల నిర్వాహకులతో మాట్లాడుతూ ఇలా కుల మతాలకు అతీతంగా వార్డులో ప్రతి పనిలో ముందు ఉంటూ ప్రజలకు సేవలు అందిస్తున్నారని, వారు ఇంకా ఉన్నత పదవిలో ఉండాలని కోరారు. ఈ సందర్భంగా అలీభాయ్ మాట్లాడుతూ మీకు ఎలాంటి సమస్య వచ్చినా మేము ముందుండటం అని బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య సారథ్యంలో ఎప్పుడు ప్రజల వెంటే ఉంటూ వార్డులో సేవా కార్యక్రమాలు అందిస్తాం అని అన్నారు. అలాగే వార్డు ప్రతి వినాయక కమిటీ సభ్యులు అలీభాయ్ దంపతులని సన్మానించారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అది ఒకటి లాస్ట్ ప్లేస్ ఎవరు మరి? లావణ్య. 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 ముగ్గురు మనోళ్ళే, అందరు మనోళ్ళే, అందరు మన అదంతా మన ప్రోగ్రామే. మీరు ఎవరు డిసప్పాయింట్ కాగానే ఖచ్చితంగా ఆమె ఇంటికి పిల్లలకి నా తరఫున ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరు? జీలత ఫస్ట్ ప్లేస్. అందరు కొంచెం చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టాలి. ఓకే, చప్పట్లు కొట్టండి అమ్మా.